డాక్టర్ గారు, రాత్రి నుంచి చలి జ్వరంతో వణుకెత్తున్నాడండి. దీనిని చూసి భయపడ్డారంటారా?
ఏంటి జ్వరం వచ్చేసినదట, మీ బాబు గోలెట్టేస్తున్నాడు.
ఒరే బేబం నువ్వు అంటే ఇష్టం అని చెప్తే ఏం చెప్పకుండా ముద్దెట్టి వెళ్ళిపోయిందిరా.
మోతే.
అది కూడా అదో మాదిరి ముద్దురా.
ఒరేయ్, నువ్వు నోరు తెరిచి చెప్తే దేవుడు నోరు మూసి చెప్పినట్టుందిరా నువ్వంటే ఇట్టమని.
ఆసి, రేపటి నుంచి 3 రోజులు నేను నిన్ను కలవను.
నువ్వు రాకపోతే నేనేమైపోవాలి?
నేను ఇప్పుడు నీకు ముద్దిస్తాను, అప్పుడు నీకు జ్వరం వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, సరేనా?
బేబమ్మని చూసి 3 రోజులు అయిపోయింది. ఈ సొక్క బాగానే ఉంటుంది కదా.
రే దాసు, నువ్వు ఇప్పుడు రా. గోపులు, నీ నోరు చూస్తే చూసుకో.
నాన్న నేను వస్తాను, నేను వస్తాను, ప్లీజ్ నాన్న, నేను వస్తాను అంతే.
నువ్వు ఎక్కడికి రా? నువ్వెందుకు రా మీటింగ్కి? సరే పద.
వెళ్ళండి వెళ్ళండి రోయ్, మీ కొంపల కోసం ఇదే ఆఖరి మీటింగ్. వెళ్ళండి.
వీడి గోరోజునే కూర.
నమస్కారం అమ్మా, నా పేరు ఆసి. బేబమ్మ నా విషయాలు మీకు చెప్తుందో తెలియదు కానీ మీ విషయాలు రోజు చెప్తుంది. బేబమ్మకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. మీరేమనుకోపోతే ఒకసారి బేబం చూసొస్తానే.
రాయనం ఫిషింగ్ యార్డ్ వల్ల రాయనం గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది. దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకు వెళ్ళొచ్చు. రాయనం గారు మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇళ్లు కట్టించేలా చూస్తారు. అర్థం చేసుకోండి.
ఇది ఎక్కడ అన్యాయం ఎంఆర్ఓ గారు? తెల్లారితే మేమంతా సముద్రం మీదకి బతికేటోళ్ళమి. మీరేమో ఇప్పుడు ఊరవతల 4 కిలోమీటర్ల దూరంలో ఉండమంటున్నారు. అదెలా కుదురుతుంది?
రాయ్, ఇక్కడికి అక్కడ పెద్ద తేడా ఉందిరా.
అలా అంటారేంటండి?
ఎత్తుపై నీళ్లు ఎప్పటి నుంచో అలవాటు పడిపోయాం. ఇన్నేళ్లు సముద్రం మా ఇళ్ళకొచ్చి పలకరించిపోయిందే తప్ప పాడు చేసిపోలేదయ్యా. సాపల్లాంటి బతుకులయ్యా మావి. నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలగిలా కొట్టేసుకుంటది. ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు. మీరే దయ చూడాలయ్యా.
మీరు బోట్లేసుకుని సముద్రం మీదకెళ్ళాలన్నా, మీ 5 ఏళ్ళు నోట్లోకెళ్ళాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా.
అవునయ్యా.
కుదరదండి, ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం.
ఆసి, ఏంటిలా వచ్చావు? ఎవరన్నా చూస్తే?
ఒక్కసారి మీదడితే తిరిగెళ్ళడానికి ఇదేమన్నా సముద్రం అనుకుంటున్నారా? ప్రభుత్వం ఒక్కసారి మీదడిందంటే తిరిగెళ్ళడం ఉండదు, తీసుకెళ్లడమే. ఎటే
ఎందుకు వచ్చావు?
నా కోసం నువ్వు రోజు చూడటానికి వచ్చేదానివి కదా, అందుకే ఒక్కసారి నేను చూడటానికి వచ్చా.
భయమే లేదా?
ఇందాక వరకు ఏ లేదు, ఇప్పుడు వస్తుంది.
జ్వరం కావాలా నీకు? వద్దా?
సార్ సార్ రాయనం గారు, మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా. కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.
ఏమనుకున్నావు మీ నాన్న? మా ఇల్లు కలిసి అయితే మేము ఎక్కడ బతకాలి? మీలా మాకు 2-3 ఇల్లు లేవు.
ఆసి, రాత్రి మళ్ళీ కల్లోకి వచ్చావు. ఇప్పుడైనా మచ్చ పడిందేమోనని.
నేనే మాట్లాడుతూ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇలా రా రా, నీకు జ్వరం రప్పించేస్తాను.
సారీ.
ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా? కానీ నేను ముసల్దాన్ని అయిపోతే నువ్వేమైపోతావో అని నేను కోపట్లేదు. రా, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు ఆసి గారు. నీకెల్లు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు. నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకగలను.
బస్ వచ్చేసింది.
నాకు వినిపించట్లేదు, నేను ఇంటికి వెళ్ళను.
ఏంటే ఇప్పుడైనా రావడం?
ఆ రావడమే. ఏటే కోళ్ళ పిల్ల, నా కొడుకు సో నోరేసుకుని మీదడిపోతున్నావట. ఇదిగో నువ్వు అరిసినా కరిసినా ఆడేది కాబోయే మొగుడు, గుర్తెట్టుకో.
మొగుడిని అదుపులో పెట్టుకోవడం రాదు కానీ కబుర్లు చెప్తుంది.
ఇదిగో నానా, నేను అన్నానంటే అన్నానంటారు కానీ ఆడపిల్లకి వయసుతో పాటు మనసు శరీరం రెండు మారిపోతాయి. తొందరపడడం అందరికీ మంచిది. అన్నయ్య లేడా?
కనకం, కనకం, ఇంటికొచ్చిన వాళ్ళని టీ కాఫీ తాగుతారా అని అడిగేది లేదా?
అయ్యా తీసుకొస్తానయ్యా. నువ్వెంత అడ్డుపడ్డా నేను అడగాల్సిన అడిగే వెళ్తాను. ఏ నా మేనకోడలు అడిగే హక్కు నాకు లేదా ఏంటి?
ఈ ఇంటి కూతుర్ని అడిగే హక్కు నీకెప్పుడూ ఉంటాదే. కాని పొందే అర్హత ఇప్పుడు ఆ ఇంటికి పోయింది. ఇంట్లో మనిషిని కాదని జాతి తక్కువ దాంతో పోయి సంసారాన్ని బజార్నేసుకున్నప్పుడే ఆడికి ఈ ఇంటికి బంధుత్వం తెగిపోయింది. ఇప్పటికిప్పుడు నీ మొగుడెక్కడుంటాడో చెప్పవే. నీ ఎంత సౌకర్యంగా నే తలదించుకోలేను. ఏటే పరువు తక్కువళ్లతో రాయన సంబంధం కలుపుకోడు.
అది కాదన్నయ్యా.
నీది బంధం కాదనలేం, అది బంధుత్వం, మళ్ళీ కలుపుకోలేం. టీ తాగేళ్ళు.
మా ఇంటికెళ్ళి తాగుతానులే.
దామెర పనీంద్ర నీకు తెలుసు కదా, మన రూరల్ ఎమ్మెల్యే ఆడి కొడుకు మనోడే. 2 రోజుల్లో వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు.
అది కాదురా.
ఉప్పాడ మత్స్యకారులందరికీ హెచ్చరిక. ప్రతి ఏటా మన కట్టుబాటు ప్రకారం ఏప్రిల్ 17వ తారీఖు నుండి జూన్ 3 వరకు 45 రోజులు ఎవరైనా సముద్రం మీదకు బోటేసినా వలేసినా జరిమానా విధించబడిన.
మనం పాటుపడగా సంపాదించుకున్న డబ్బుల్లో 10% ఈ ఉండిలో దాచుకున్నాం. ఇది చేపలు గుడ్లెట్లే సమయం కాబట్టి ఏటకెళ్ళని 45 రోజులు గంగాలమ్మ జాతర వరకు మన బతుకు తెరువు ఇదే. మన డబ్బే మన 150 కుటుంబాలకి సమానంగా పంచుతున్నాను. జాగ్రత్తగా ఖర్చెట్టుకోండి.
ఇందా
తీసుకో దేవుడు.
నా డబ్బులు కూడా తీసుకో బామ్మ.
చల్లగుండయ్యా.
ఎవరు 2 రోజుల్లో నన్ను చూసుకోవడానికి వస్తున్నారంటమ్మా. నాకు ఆ పెళ్ళి ఇష్టం లేదు.
అందరూ వచ్చేసినట్టేగా?
వచ్చేసాను నాన్న.
పడవలన్నీ ఒడ్డెట్టయిందిరా. ఆయన గారికి లెక్క చెప్పాలిగా.
ఆసి.
మధ్యాహ్నం 2ంటికి కాలేజ్కి రా.
ఒళ్ళు చూడలే, పదరా పోదాం. త్వరగా ఎక్కు.
పోనీ.
రే, అందరూ బోటు ఒడ్డున పెట్టేశారు కదా, పిల్లా చెల్లాని కనికరించకండి. నోటి దగ్గర గూడుందని కూడా చూడకుండా రోడ్డు మీదకి లాగి పారేయండి. తెల్లారేసరికల్లా వాళ్ళిల్లున్న చోట్ల రాయనం ఫిషింగ్ యార్డ్ అని బోర్డు కనపడాల.
అట్టగే. రే పోనీరా. ఏమైందేవమ్మా చెప్పు.
మనసేం బాలేదాసి, అలా సముద్రం మీదకి వెళ్దామా?
ఇప్పుడా సముద్రం ఈతకా?
ఇప్పుడు ఎలాగో సముద్రం మీద ఓ బోటు కూడా వెళ్ళదు కదరా. మీరు ఎంత కావాలంటే అంత పేమెంట్ చేసుకోవచ్చు.
ఒరే చేపలు ఉంపు కడతారా, పాపం కదరా.
గుంపు కట్టడం అంటే పేమెంట్ చేసుకున్నాం కదరా. అయ్యి పేమెంట్ చేసుకుంటున్నా, మీరు పేమెంట్ చేసుకుంటున్నారు. మీరే మాటకి అడ్డుగారలే. ఏ ఆసి, చీకటి అడగకుండా బేగొచ్చేయండి.
సరే సరే.